భద్రాచలంలో బిఆర్ఎస్ కార్యకర్తలు ఉద్యమకారుల సమావేశంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక వ్యాఖ్యలు మనోళ్ళ ఉంటాడు తెలంగాణలా ఉంటాడు కానీ పనిచేసే తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు ఆ అంశాన్ని దయచేసి గుర్తించాలి ఇవాళ మన లోపల మనకున్న అనేక సమస్యలకు మీకు కేసీఆర్ గారికి మధ్యలో వారనిగా నేను నిలబడి ఉంటా నేను మిమ్మల్ని ఏదో నేను తీసుకపోయి చూపిస్తా మనం చాలా బలమైనటువంటి పార్టీ ఇంకా బలంగా ఎదుగుదాం ప్రపంచంలో మనని ఎవరుంచలేనంత బలంగా ఎదుగుదాం కానీ అట్ ద సేమ్ టైమ్ ప్రజల్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనకున్నది తెలంగాణ యొక్క తెలంగాణ యొక్క అభివృద్ధిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనకున్నది ఆ ప్రథమ బాధ్యతను మర్చిపోవద్దని కూడా ఇక్కడ ఉండేటటువంటి నాయకులకందరూ కూడా నేను సూచన చేస్తా ఉన్నాను మీ అందరికీ తెలుసు ప్రపంచం అంతా ఉంటుంది అప్పుడైతే ఆ ఈడీ సిబిఐ మొత్తం నా ఫోన్ నెంబర్ టీవీలలోనే వేసేసేది ప్రతి ఒక్కరి దగ్గర నా ఫోన్ నెంబర్ ఉంటుంది ఫోన్ నెంబర్ లేని వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ట్విట్టర్ అన్నా నన్ను రీచ్ కావచ్చు మీకు ఏ సమస్య ఉన్నా తీర్చేటటువంటి బాధ్యత నేను తీసుకుంటా కేసీఆర్ గారి దగ్గరికి మీ సమస్యను నేను వివరించి తీసుకొని వెళ్తా మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి భద్రాచలంలో ఉప ఎన్నిక వస్తే ఎట్టి పరిస్థితులలో మల్లగి జెండా ఎగరాయ్యాలని చెప్పి మాట మీ అందరి దగ్గర నేను తీసుకుంటా ఉన్నాను మరి ఇక్కడికి భద్రాచలం నా అనుబంధం ఇప్పటిది కాదు అనేక ఆనాడు భద్రాచలంకి చేయడానికి వచ్చినప్పుడే నరసింహమూర్తి గారి ఇంటికి కూడా నేను వెళ్ళడం జరిగింది ఇక్కడ బతుకమ్మ రాముల వారి సన్నిధిలో చేసినప్పుడు నాకు బాగా గుర్తుంది జయశంకర్ గారు కేసీఆర్ గారు ఇద్దరు పక్క పక్కన కూర్చొని నాకు ఫోన్ చేశారు నీకు భద్రాచలంలో ఇంతమంది ఇంత మంది లేడీస్ ఎట్లా వచ్చినారు అసలు అని అడిగినా నేను చెప్పాను లేదు చాలా చైతన్యం ఉన్నది చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి వ్యక్తులు నాయకులు ఉన్నారు అందుకే ఇంత మంచిగా ఇక్కడ పండుగ జరుపుకుంటా ఉన్నారని చెప్పినాము ఆ చైతన్యం ఇప్పుడు విఘ్నీకృతమైంది మన రాష్ట్రం వచ్చింది మన రాష్ట్ర పండుగ మన రాష్ట్రం మన రాష్ట్ర అభివృద్ధి అనే ఒక సోయి అందరికి కూడా ఉంది కాబట్టి దాన్ని కాపాడుకునేటటువంటి దిశగా మనందరం కూడా ప్రయత్నం చేద్దామని మీ అందరిని కూడా కోరుకుంటున్నా అనేక మంది అనేక రకాలుగా ఉద్యమంలో పాల్గొన్నాం ఆ స్ఫూర్తిని మాత్రం విడిచిపెట్టద్దని చెప్పి ఒక సోదరిగా ఏదేమైనా మీ కండగా నేను నిలబడతానని చెప్పి మీ అందరికి కూడా మళ్ళీ మనవి చేసుకుంటూ మరి కార్యక్రమాన్ని ఇంత సమన్వయంతో నిర్వహించడానికి దోహదపడినట్టు మన దిండిగాల రాజేంద్రకు ఒకసారి ప్రత్యేకంగా నమస్కారాలు తమ్ముడు హుసేన్ కి మళ్ళీ ఒకసారి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తల